Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఆవిరి వడియాలు చూపించబోతున్నా. మీకు శ్రమ లేకుండా ఇంట్లోనే ఎండలో పెట్టుకునే పని లేకుండా చక్కగా చేసుకునే ఆవిరి వడియాలు. ఇప్పుడు దానికోసం అని చెప్పి బియ్యము ఒక రెండు మూడు సార్లు చక్కగా కడిగేసుకొని ఒక మూడు గంటలు లేకపోతే నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. మెత్తగా మిక్సీలో పిండి పట్టుకొస్తా. మీకు కావాలంటే ఈ పిండి నలిగేటప్పుడు ఇంకా కొంచెం అన్ని నీళ్ళు వేసుకోవచ్చు. దోశల పిండిలాగా ఉండాలి. ఇప్పుడు మన వడియాల్లోకి ఇది సన్నటి కరివేపాకు ఇప్పుడే వస్తున్న ఇగురు, కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను, కొంచెం ఒక అంగుళం ముక్క అల్లము, ఇది ఈ నాలుగు పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఈ అల్లం మిక్సీలో వేసుకొస్తా మెత్తగా. ఇప్పుడు మనం ఆవిరి వడియాలు చేయటం కోసం ఒక మూతి వెడల్పుగా ఉండటానికి ఒక పాత్ర పెట్టుకొని దానిలో సగానికి కొంచెం తక్కువగా ఫార్టీ పర్సెంట్ నీళ్లు పోసుకొని ఒక బట్ట, ఒక తెల్లగుడ్డ ఆ నీళ్ళల్లో చక్కగా గుంజేసి నీళ్ళలో తడిపి ఇట్టబెట్టి తాడు పెట్టి గట్టిగా గడదాం. అలాగ పెట్టేసి ఈ అంచులకి ఇలా తాడు పెట్టి కట్టేద్దాం. ఇప్పుడు చక్కగా ఇప్పుడు చక్కగా ఇలా కట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే పొయ్యి వెలిగించి పెద్ద సెగ పెట్టుకోవాలి. లోపల నీళ్లు కాగి బాగా ఆవిరి పైకి వస్తూ ఉండాలి. ఈలోపు మనం పిండి కలుపుకొని తీసుకొద్దాం వడియాలకి. ఇప్పుడు మనం ఈ పిండిలో ఈ కరివేపాకు, అది చిన్న చిన్న ఆకులు అందుకని అంతే వేసా, ఈ సన్నగా తరుక్కున్న కొత్తిమీర కోవాలి. ఇంకా కొంచెం పట్టిద్ది, సరిపోద్ది. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్, ఇవి మీడియం కంటే కొంచెం తక్కువే ఉండయి. మన ఉప్పు మిరపకాయలు వేసిన మిరపకాయలు ఇవి, ఇవి ఎక్కువ కారం లేవు. మీరు చూసేసుకోండి కారం, మీరు ఎంత పిండి చేస్తున్నారో ఆ పిండిలోకి ఎంత కారం అయితే సరిపోయిద్దో అంత కారం చూసేసుకోండి. కొంచెం జీలకర్ర జీలకర్ర ఇట్లా చేతిలో వేసుకొని అలా నలిపేస్తే మంచి వాసన వచ్చింది. ఇంక ఇప్పుడు ఈ పిండిని మొత్తం కలిసిందాకా కలుపుదాము. చక్కగా ఉంది ఇది, ఎంత చక్కగా ఉండకూడదు పిండి. ఇప్పుడు మనం కొంచెం నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని మళ్ళీ చక్కగా కలుపుదాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఉప్పు చూసుకుందాం.
ఉప్పు సరిపోయింది కానీ అసలు మంటే లేదు, కారం వేసినట్టే లేదు. ఇంకో చుక్క నీళ్ళు పోయొచ్చు. ఇప్పుడు పిండిని ఇలా ఇదిగో చూడండి ఎంత పలసగా, ఇంకెంతకంటే పలసగా ఉండకూడదు. మనం ఆవిరి వచ్చిందేమో చూద్దాం గుడ్డలో నుంచి పైకి. ఇప్పుడు బాగా ఆవిరి వస్తుంది. ఇప్పుడు మనము వడియాలు వేద్దాం, ఆవిరి వడియాలు. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలాగా చూసారా, ముందేసింది ఉడికి లెగిసి వస్తుంది. ఇలా వేస్తే ఒక్క నిమిషం ఆగితే చాలు. ఇదిగో చూడండి ఉడికి లేచి వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు దీన్ని మనం ఇలా అట్ల కాడ కానీ ఏదన్నా పొదునుగా ఉండాలి, అలా పెట్టేసి ఇలా తీసేసుకోవచ్చు. చూసారా, అన్నీ ఒకేసారి లేచి వస్తున్నాయి, కాలుతుంది. ఇంక ఇలా తీసేసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవటమే. ఇప్పుడు చూడండి ఇంకొక వాయేద్దాం. ఇంకన్నీ ఇలానే వేసి మీ మీకు అన్నీ వేసిన తర్వాత తీసినాక చూపిస్తా. అప్పుడే ఆరిపోయినాయి చూసారా, అన్నీ ఇలానే. ఇవి చూడండి, వీటిని ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఒక బట్ట మీద కానీ ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికైనా కానీ ఆరిపోతాయి. రేపటికల్లా ఆరిపోతాయి. రేపు నేను మీకు తీసి వేయించి కూడా చూపిస్తా. చూడండి, నిన్న సాయంత్రం ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో పెట్టా. ఇప్పుడు ఉదయం తెల్లారేసరికి చక్కగా ఎండిపోయినాయి ఆవిరి వడియాలు. ఇప్పుడు వీటిని వేపి కూడా మీకు చూపిస్తా. ఇప్పుడు వడియాలు మీకు వేపి చూపిస్తా. ఇవి చూడండి, నూనె బాగా కాగింది. అలా వేసి చూడండి ఎంత పెద్దగా ఎలా పొంగుతుందో, భలే టేస్టీగా ఉండే పచ్చి తిని చూస్తేనే. ఇంకన్నీ ఇలానే వేసి వేసుకోవటం. కొంచెం పెద్దవి అనుకో, పెద్దవి చేసుకుంటే అప్పడం అంత వచ్చిద్ది. ఇగో చూడండి వడియాలు ఎంత సూపర్ ఉండయో. ఈజీగా పెట్టుకోవచ్చు కదా, ఒక్కరోజు కూడా పెట్టల. నైట్ చేస్తే తెల్లారి కల్లా ఆరిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంది.